ప్రభుత్వం నూతనంగా అందిస్తున్న రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలు రైతన్నల ఆస్తులకు పరిరక్షణగా నిలుస్తాయని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆలమూరు మండలం చింతలూరు గ్రామంలో రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ గ్రామ సభలు పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో తహసీల్దార్ ప్రకాష్ బాబు నేతృత్వంలో శాసనసభ్యులు బండారు సత్యానందరావు రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో రైతుల యాజమాన్య హక్కులను కాలరాసేలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చిందని అన్నారు. ఆ దుర్మార్గపు చట్టాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రద్దు చేసిందన్నారు. పాస్బుక్ల పంపిణీ పేరుతో, సర్వేల పేరుతో అనేక అవకతవకలు జగన్ ప్రభుత్వం చేసిందన్నారు. ప్రజలకు తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆస్తులపై హక్కును కాలదన్నేలా వ్యవహరించిందని అన్నారు. జగన్ తన సొంత ఫోటోలతో తన పార్టీ రంగులద్ది తప్పుల తడకల పాస్ పుస్తకాలు ప్రజలకు ఇచ్చారని విమర్శించారు. వాటిలో కూడా అనేక తప్పులు దొర్లాయని అన్నారు. కూటమి ప్రభుత్వం హయాంలో రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు అందిస్తున్నామన్నారు. ప్రతి పట్టాదారు పాస్ పుస్తకం మీద క్యూఆర్ కోడ్ ఉందని, ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే మీ భూమి లొకేషన్ ఎక్కడుందో తెలుస్తుందని అన్నారు. టెక్నాలజీని ఉపయోగించి డిజిటలైజేషన్ చేసి భూ యజమానుల హక్కును పరిరక్షించడం జరిగిందన్నారు.
గ్రామ పంచాయతీ సర్పంచ్ గారిని ఈ పాస్బుక్లు ఉన్నాయి, కానీ దాంట్లో ప్రభుత్వం వారి ముద్ర ఆమ్లం లేదు. ప్రభుత్వం ముద్ర రాజముద్ర లేకుండా పాపారావు గారు పాపారావు గారిని కూడా వేదిక.
ఓం యాఫలనేర్యాఫలా పుష్పాయ పుష్పణేః బృహస్పతిర్సోదాస్థానాముంజంతకం వసహాస్య కమలారాయణం దేశ్య సౌభాగ్యవతి క్షేమస్థైర్యాభయ ఆయురారోగ్యతా సిద్ధ సస్మిన్ నిర్మాణస్య చిరుకునాడుగోత్రోద్భవస్య పాపారావణం దేశ్య యథా సిద్ధిరస్తు. ఓం శ్రీ.
ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మీకు లొకేషన్ తెలుస్తుంది. మీ భూమి ఎక్కడుందో మీ లొకేషన్ చూపిస్తుంది. మీ భూమి దగ్గరికి మీ లొకేషన్ తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మీకు ఎఫ్ఎంబి కూడా వస్తుంది. మీ యొక్క ఎల్పిఎం నెంబర్లో ఎంత ఎక్స్టెంట్, ఎంత భూమి మీది ఏ విధంగా ఉందనేది కూడా డీటెయిల్స్ అవన్నీ కూడా మీకు డిస్ప్లే అవుతాయి. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆన్లైన్లో మీకు కనిపిస్తాయి. చెక్ చేశారా తహసీల్దార్ గారు? చెక్ చేశారా? అన్నీ అలా వస్తున్నాయా? ఈ ఈ రకంగా చాలా ఉపకారం. ఎందుకంటే ఈ క్యూఆర్ కోడ్ పట్టుకుంటే మీ భూమి యొక్క ఎఫ్ఎంబి మీరే చూసుకోవచ్చు. కూడా ఇప్పుడు తహసీల్దార్కి ఇచ్చేసారు. జాయింట్ కలెక్టర్ చేసే అధికారాలు తహసీల్దార్కి ఇంచుమించుగా ఎన్ని అధికారాలు వచ్చాయి మీకు? పదమూడా ఎనిమిది మిగతా ఆర్డీఓకి. జాయింట్ కలెక్టరే చేసేటటువంటి పది అందులో ఎనిమిది అధికారాలు ఇప్పుడు తహసీల్దార్ గారికి ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ వారికి ఏడు అధికారాలు ఇవ్వడం జరిగింది. అంటే ఇదివరకు వెళ్ళాలంటే జాయింట్ కలెక్టర్ ఎంఆర్ఓ చూడాలి, విఆర్ఓ. మొన్నే జనవరి ఫస్ట్ కూడా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. నిన్న మొన్న మీకు పేపర్లుగా మీ మీడియాకు వచ్చి ఉంటాయి. ఈ రెవెన్యూ సమస్యల పరిష్కారం ఇవాళ మొదలైంది. సమస్యలు ఏంటో తెలిసినాయి, చక్కదిద్దే కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తుంది, అవన్నీ కూడా చక్కబడతాయి. ఇప్పటికీ కూడా మీ రికార్డ్స్లో ఎక్కడైనా పొరపాట్లు నేను వచ్చినాయి, నోటీసులు వచ్చినాయండి తహసీల్దార్ గారు, కొన్ని వచ్చి ఉంటాయి. అవన్నీ మీరు నోట్ చేసుకోండి. చూసుకుని మళ్ళా రెక్టిఫై చేసి కొత్త బుక్ ఇస్తారు. ఇవాళ బుక్ ఇచ్చేసారు కాబట్టి మన రికార్డు మార్చలేమో, మళ్ళీ ఇదే ఖాయమని అనుకోకలా. మళ్ళీ మీరు అప్లై చేయండి, ఇది కూడా కరెక్ట్గా లేదు, నా భూమి పరంగా ఇబ్బందులు ఉన్నాయనుకుంటే మళ్ళీ మీరు దరఖాస్తు చేయండి, ఉంటే మళ్ళీ దరఖాస్తు చేయండి, సరి చేస్తారు. కానీ మీరు పక్క రైతులు మీరు మాట్లాడుకోలేని పరిష్కారం చేయడానికి రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా ఏ జిల్లాకు ఆ జిల్లా, ఏ మండలానికి ఆ మండలం పనిచేయడం జరిగింది. అయినా కానీ ఇంకా చాలా చోట్ల చాలా తప్పులు అలాగే ఉన్నాయి. అవి కూడా పూర్తి స్థాయిలో ఇంకా సరి అవ్వలేదు. అయినా ప్రభుత్వం ముందు హక్కు హక్కు పత్రాలు మంజూరు చేయాలనే ఆలోచనతో ఒకవేళ వెలుగులోకి వచ్చిన సమస్యలకు పరిష్కారం చేయగలిగిన ఎలా చేస్తూ కొత్తగా పాస్బుక్లు రాజముద్ర, ప్రభుత్వం యొక్క ఎంబ్లం, అధికార చిహ్నం రాజముద్రతోటి ఈనాడు పాస్బుక్లు మంజూరు చేసి రైతులకు అందించే కార్యక్రమం నిన్న నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఈ భూమి మీది అనే హక్కు తెలియజేయడం తప్పితే ప్రభుత్వానికి కూడా ఏ విధమైన హక్కు ఉండదు. అది మన సొంత ఆస్తులు, మనం కొనుక్కున్నాయో, మా తాతలు ఇచ్చినాయో, మన ముత్తాతలు ఇచ్చినాయో, లేకపోతే ఏయో మనకి వచ్చినాయో ఉంటాయి, లేకపోతే కట్నాల కింద ఇచ్చినాయో, లేకపోతే ఏదో ఆనాడు ఆనాడు ఉన్న ఇగో ఈ విధంగా ఈ పార్టీ రంగులతోటి వీటితోటి ఈ యొక్క పాస్బుక్లు వచ్చాయి. ఇది చాలామంది హర్షించలా, ఎందుకంటే ఆ వెనకాల చూసిన అవన్నీ చూసుకుని హర్షించలా, ఎందుకంటే ఇది మన ఆస్తి, మన ఆస్తి మీద వాళ్ళ ఫోటోలు వాళ్ళ కళ అయిన మాటలు ఆనాడు ప్రజలందరూ కూడా. కానీ ఇవాళ ప్రభుత్వం ఎందుకంటే ప్రజల ఆస్తులకి రక్షణ ఉండాలనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వస్తే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా రద్దు చేయడం జరిగింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ప్రజల యొక్క ఆస్తులకి, భూములకి రక్షణ లేకుండా పోతుందని ఆయన ప్రజలందరూ కూడా ఆందోళన చెందడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, ఈ సర్వే రెవెన్యూ సదస్సులు కూడా కండక్ట్ చేయడం.